రెండో రౌండ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉండడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సంబరాలకు సిద్ధమవుతున్నారు. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress party general secretary Bojja Sandhya గారు ఉన్నారు. ఒక్కసారి ఆవిడ మాటలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, నమస్తే. రెండు రౌండ్ లో కూడా కాంగ్రెస్ ఆధిక్యంతో ఉంది, ఎలా అనిపిస్తుంది ముఖ్యంగా మీకు?
రెండు రౌండ్లు కాదమ్మా, మంచి మెజార్టీతో గెలవబోతున్నాము. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సెంటిమెంట్ రాజకీయాలకు తావులేదు. ఎందుకంటే మంగాటి గోపీనాథ్ గారి చాప్టర్ క్లోజ్ అయ్యింది. భర్త చనిపోతే నువ్వు నేను ఆడపిల్లగా మనము సానుభూతి చూపిస్తాం, కానీ ఇక్కడ సానుభూతి చూపిస్తే అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఒకరోజు ఆపదలో ఉంటే అన్నం పెడతాము, అక్కున చేర్చుకుంటాము. అభివృద్ధి దశలో నడవాలని నవీన్ యాదవ్ తమ్ముణ్ణి ఇవాళ ఎవడైతే రౌడీ అన్నాడో ఆ రౌడీగాడు ఎక్కడ లేకుండా వెళ్ళిపోయిండు. కనీసం ఇక్కడ దరిదాపుల్లో కూడా లేకుండా వెళ్ళిపోయిండు. కనీసం ఒక ఆడబిడ్డ రక్షణగా ఉంటాన్న సునీతమ్మని మరి మొన్న ఆమె నడ రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసేటప్పుడు మరి అన్న ఎక్కడ పోయిండో అర్థం కాలేదు. కేసీఆర్ బాపు కేసీఆర్ బాపు అన్నారు, మరి ఆ బాపు ఎక్కడ పోయిండో. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తలము ఇలా అండగా ఉండి నవీన్ యాదవ్ని మంచి మెజార్టీతో గెలిపించబోతున్నాము. మీరు ఒకటి గమనించాలి, నవీన్ యాదవ్ తమ్ముడు అనే వ్యక్తి చిన్న సిరిసిల్ల యాదవ్ అన్నకే కొడుకు కాదు, జూబ్లీహిల్స్ ప్రజలకు కొడుకు. ఆయన రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినా కూడా అక్కడే ఉండి ప్రజలతో మమేకం అవుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఓన్ చేసుకున్నారు ప్రజలు. కాబట్టి తప్పకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కదా అని మేము అహంకారం ఉండదు, మాకు బాధ్యత పెరుగుతుంది. మేము అన్నది ఇదే కంటోన్మెంట్ కూడా ఉప ఎన్నిక అయింది, 400 కోట్ల అభివృద్ధితో ముందుకెళ్తుంది. ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్లో చాలా నిధులు ఇచ్చాము, 300-400 కోట్లు. అక్కడ అత్యధికంగా ఉన్న ఒక సమస్య ఏంటంటే రేషన్ కార్డులు, అక్కడ హైటెన్షన్ వైర్స్, తర్వాత రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. తప్పకుండా సీఎం గారు దృష్టిలో ఉంది, ఇది క్లియర్ చేస్తాము. 3 సంవత్సరాలలో అభివృద్ధి చేస్తాము. మళ్ళీ కూడా మళ్ళీ 30 ఏళ్ళు కూడా నవీన్ తమ్ముడే ఎమ్మెల్యేగా ఉంటాడు. షేక్పేట్లో కాంగ్రెస్ లేదు అన్నను, షేక్పేట్లో కూడా అత్యధిక లీడ్తో ముందుకు వస్తుంది. మీరు ఓట్ల లెంకి బ్యాలెట్ పేపర్ల నుంచి కాంగ్రెస్ లీడ్లో ఉంది, ఇదే లీడ్ కొనసాగింపుతుంది. మంచి మెజార్టీ ఇవ్వబోతున్నారు. తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా మాట నిలబెట్టుకుంటాం.
అక్క ఇక్కడ ఇంకొకటి, ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ లో నవీన్ యాదవ్ పేరైతే ముందంజలో ఉంది. మరి నవీన్ యాదవ్ గారు ఏ విధంగా నెక్స్ట్ రౌండ్ కి పోటీ ఇవ్వబోతున్నారు, మీకు ఏమైనా ఐడియా ఉంది?
మామూలు రౌండ్ కాదమ్మా, ప్రజలు ఓన్ చేసుకున్నారు. మా ఇంటి పిల్లోడు అనుకున్నప్పుడు మనము ఇంకా ఇంకా అందులో ఏముంటుంది చెప్పండి, మావాడు చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే 2 సార్లు ఓడిపోయినా కూడా మననే పట్టుకొని ఉన్నాడు అనేది ఒకటి. అదే బంగ్లాలో ఉండే సునీతమ్మకు ఏ డ్రైనేజ్ ఎక్కడుంది, ఏ ఓటర్ ఎక్కడున్నాడు, ఏ ఓటర్కి రేషన్ కార్డు రాలేదు, ఏ మూల ఎక్కడుందని ఏం తెలుసా మాకు? ఎంతసేపటికి కేటీఆర్ బినామీలు, ఈ బినామీలు వీళ్ళ లావాదేవీలు, భర్త చనిపోతే లావాదేవీల గురించి తప్ప ప్రజల వైపు లేరు వాళ్ళు. ఎందుకంటే తండ్రి పేరు చెప్పుకొని భర్త పేరు చెప్పుకొని సెంటిమెంట్ రాజకీయం చేద్దాం అనుకున్నారు. పాడ కౌశిక్ రెడ్డికి గతంలో ఎట్లా చేసిరో వానికి ఏదో గెలిపించిర్రు ప్రజలు, తర్వాత ఏకువై మేక్ అయ్యిండు. ఇలాంటి ప్రజలను మనం తింగుల తొక్కేయాలని ఒక దాంతో అది కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. ఆడబిడ్డలు చనిపోతున్నారు అని చెప్పేసి సానుభూతి చూపించారు అక్కడ హుజురాబాద్ ప్రజలు. ఇవాళ వీళ్ళ పేరు మీద కూడా ఇట్లనే చూపించినాం అనుకో, ఇగో ఇది కూడా మా నియోజకవర్గం కూడా అభివృద్ధి కాదు అనేది ప్రజలు. కాంగ్రెస్ పార్టీయే ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల కోసం అయితేనే పనిచేస్తుంది. నిజంగా కూడా 10 రూపాయలు ఉంటే 10 మందికి పంచిపెడుతుంది. కేటీఆర్ కుటుంబము, ఇవాళ కేసీఆర్ కుటుంబము చెల్లకి హక్కున చేర్చుకోనోడు సునీతమ్మని ఎట్లా హక్కున చేర్చుకుంటాడు అనేది ప్రజలు కర్రగాల్చి వాత పెట్టిరు. ఒక్కటే అమ్మ తల్లికి అన్నం పెట్టినాడు చిన్నమ్మకు బంగారు గాజులు చెప్పిండంటే ఎవడమ్మా నమ్మేది? వాళ్ళు మస్తు చెప్తారు, కూతలు కూతలు ఏదో చెప్తారు, మేం చేసినా ఏం చేసిర్రా హైడ్రా అని చెప్పేసి బుల్డోజర్ కావాలన్నా, మీకు చేయి గుర్తు కావాలా, బుల్డోజర్ కావాలన్నా అని అన్నారు. ప్రజలు నమ్మలా. బుల్డోజర్లు ఇవాళ మొన్న వర్షం వస్తే ఏ రకంగా ఉంది హైదరాబాద్ అనేది మీకు అర్థం కావాలి. ఊరికనే పోయి ఎవరిది కూలగొట్టరు. వీళ్ళు చేసిన పాపాన్ని మేము తూడ్చుకోబోతున్నాం. వీళ్ళు చేసిన అప్పులను మిత్తిలు కట్టుకుంటూ రాష్ట్రాన్ని మెల్లమెల్లగా ఇప్పుడే గాడిలో పడుతుంది. తప్పకుండా మా మీద కాంగ్రెస్ పార్టీ మీద పెట్టుకున్న తెలంగాణ ప్రజల నమ్మకాన్ని ఎప్పుడు ముమ్ము చేయము. రేవంత్ అన్న నాయకత్వంలో మంత్రివర్గం చాలా చక్కగా పనిచేస్తుంది. అహర్నిశలు పనిచేసినాం, ఎవరు కూడా రూపాయి ఆశించకుండా జూబ్లీహిల్స్ ప్రజలను డెవలప్ చేయాలి, జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా ఉండాలి. 12 ఏళ్ళ అధికారంలో ఉన్నా కూడా డెవలప్మెంట్ నోచుకోలేదు. ఎక్కడ ప్రజాస్వామ్యం? ఇవాళ ఒక విద్యా వ్యవస్థని గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టించిన బిల్డింగ్లే ఉన్నాయి బంజా ఇక్కడ జూబ్లీహిల్స్లో తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు, అంత అవినీతే ఉంది. ఈరోజు ఇక బీఆర్ఎస్ పాతం కేల్కతం దుకాన్ బంద్.
రైట్ అక్క, ఫైనల్ క్వశ్చన్. అసలు ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి చాలా పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూనే ఉన్నాయంట. మాకు కూడా అలానే అనిపిస్తుంది. ముఖ్యంగా మీకు ఎలా ఉంది ఫీల్?
చాలా హ్యాపీగా ఉంది, బాధ్యతగా ఉంది, సంతోషంగా ఉంది. ఇవాళ ప్రజల విజయము, కాంగ్రెస్ పార్టీ విజయము, రేవంత్ అన్న ఒక భరోసాగా ఇవాళ మైనార్టీ సోదరిమణులను మేము హక్కున చేర్చుకుంటే మిగతా పార్టీలు కుల రాజకీయాలు చేసిండ్రు తప్ప మైనార్టీలు మా సోదరిమణులు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అందరము బాగుండాలి అని ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని కూడా ప్రజాస్వామ్యం. అజారుద్దీన్ గారికి మినిస్టర్ ఇస్తే కూడా ఆయన ఏదో దేశద్రోహి అన్నట్టుగా ప్రచారం చేసుకురు. కానీ ఏ సెంటిమెంట్లు ఏ ప్రచారాన్ని ప్రజలు నమ్మలేదు. రేవంత్ అన్న నమ్మిరు, కాంగ్రెస్ పార్టీని నమ్మిరు, నవీన్ తమ్ముని నమ్మిరు, మంచి మెజార్టీతో గెలిపిస్తున్నారు.
Right, thank you so much. So చూసారు కదా, ఈ విధంగా జనరల్ సెక్రటరీ గారు అయితే చెప్పడం జరిగింది. అండ్ ఒక ఆల్ ఓవర్ ఇక్కడ చూసుకున్నట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాజిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా మారుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా చాలా వరకు 2 రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండడం కూడా ఒక ఉత్కంఠ రేపింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రిజల్ట్స్ అయితే మరి కాసేపట్లో అయితే రాబోతున్నాయి. కాసేపట్లో హైదరాబాద్ దద్దరిల్లిపోతుంది కాంగ్రెస్ గెలుపుతో అని చెప్పేసి అయితే చాలా వరకు ఇక్కడ పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు తెలియజేయడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ అజయ్ శ్వేత గంగాధర్, హిట్ టీవీ యూసఫ్ కూడా.